అమరవాణి,సంస్కృత సూక్తులు, వాటి అర్ధాలు. ఇవాల్టి అంశం సహజ గుణాలు. అహో ప్రకృతి సాదృశ్యం శ్లేష్మణో దుర్జనస్య చ మధురైః కోపమాయాతి కటుకైరుపశామ్యతి. దుర్జనుడికి శ్లేష్మానికి స్వభావంలో పోలిక ఉంది. శ్లేష్మం తీపిచేత వృద్ధి పొంది చేదుతో తగ్గినట్టుగానే దుర్జనుడు మంచి మాటలకు ఆగ్రహించి తీక్ష్ణమైన మాటలకు తగ్గిపోతాడు. రెండవ శ్లోకం. దాతృత్వం ప్రియవక్తృత్వం ధీరత్వముచితజ్ఞత అభ్యాసేన నలభ్యంతే చత్వార సహజాగుణాః. దానశీలత, ప్రియభాషణము, ధైర్యము, ఔచిత్యము తెలిసి ఉండడము అనే నాలుగు గుణాలు సహజంగా కలగవలసిందే గాని అభ్యాసం చేస్తే వచ్చేవి కావు. మూడవ శ్లోకం. అభుక్త్వా మలకం పథ్యం భుక్త్వా తు బదరీఫలం కపిత్థం సర్వదా పథ్యం కదళి న కదాచన. పరగడుపున ఉసిరికాయ, భోజనానంతరం రేగుపండు, ఏ వేళనైనా వెలగపండు తినడం మంచిది. అరటిపండు ఎప్పుడూ మంచిది కాదు.